హాయ్ అందరికీ. ఇటీవల సోషల్ మీడియాలో భవనాలు, షాపులు కూల్చేస్తున్న దృశ్యాలు ఉన్న ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది. దాన్ని చాలామంది బరేలీలో స్వచ్ఛ భారత్ కింద అక్రమ నిర్మాణాలు కూల్చేశారు అంటూ షేర్ చేస్తూ ఉన్నారు. కానీ అసలు విషయం ఏంటంటే ఈ వీడియో బరేలీది కాదు, భారతదేశం దాంట్లో లేనే లేదు. ఇది పాకిస్తాన్లోని దేపాల్పూర్ అనే చోట తీసిన పాత వీడియో. అక్కడ స్థానిక అధికారులు కొన్ని అక్రమంగా ఉన్న షాపులను కూల్చినప్పుడు తీసిన వీడియో ఇది. ఈ విషయం Telugu post fact check team check చేసి స్పష్టం చేసింది. వీడియోలో కనిపించే సైన్ బోర్డ్స్, భవనాల శైలి, ఉర్దూ లేఖనం చూసి ఇది పాకిస్తాన్దేనని వారు నిర్ధారించారు. అంటే భారతదేశంలో జరిగిన ఘటనలా చూపిస్తూ తప్పుదారి పట్టించే ప్రయత్నం జరిగింది. అందుకే ఇలాంటి వీడియోలు వచ్చినప్పుడు వెంటనే నమ్మేయకుండా ఎక్కడ తీశారో, నిజమా కాదా అనే ఫ్యాక్ట్ చెక్ చేయడం అయితే చాలా ముఖ్యం. తప్పుడు సమాచారాన్ని షేర్ చేయడం వల్ల ఇతరులు తప్పుగా అర్థం చేసుకునే ప్రమాదం ఉంటుంది. అందుకే షేర్ చేసే ముందు ఆలోచించండి, ఫ్యాక్ట్ చెక్ చేయండి.